Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి సొరకాయ రొట్టెలను అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి. మన వీడియోలో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించి చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, ఈ రోజు అయితే నేను బియ్య పిండితోనైతే సొరకాయ అప్పలను అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్కి కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ కానీ కానీ ఏదే ఏ విధంగా చేసుకున్నా సూపర్ టేస్ట్ అయితే ఉంటాయండి. అందరి ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనకి ఎంత సరిపోతుందో అంత బియ్య పిండిని అయితే తీసుకోండి. దీనికి కొలతంటూ ఏమి ఉండదండి. నీట్గా జల్లిచ్చి అయితే తీసుకోవాలి. చూడండి, సొరకాయ కోసం అయితే ఒక గట్టి సొరకాయని అయితే తీసుకోండి, మరి మెత్తగా లేకుండా ఉండటానికి. ఎందుకంటే తురుము పట్టేటప్పుడు చాలా సింపుల్గా పట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక మీడియం సైజు సొరకాయని అయితే తీసుకొని ఈ విధంగా తురుము అయితే పట్టానండి. చిన్న పళ్ళతోనైతే పట్టాను. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం పెసరపప్పునైతే నానబెట్టుకోవాలండి. పెసరపప్పు అనేది నానాలి. మనం ఎంత బియ్య పిండి తీసుకుంటామో దానికి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను అయితే తీసుకోవాలండి. నేనైతే ఒక ఇరవై వరకు అయితే తీసుకున్నాను. కొంచెం ఇంకా ఎక్కువ కారంగా ఉంటే ఒక పదిహేను వరకు అయితే తీసుకోండి. చూడండి, నాలుగు ఉల్లిపాయలను అయితే మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. రెండేమో మిక్సీలో వేయడానికి, రెండేమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడానికి, ఒక చిన్న అల్లం ముక్క. చూడండి, ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని అల్లం ముక్క చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసి వేసుకోవాలి. చూడండి, అట్లనే ఉల్లిపాయను కూడా ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు ముక్కతో వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోవాలండి. చూడండి, టేస్ట్కు సరిపడా కండుప్పు అయితే మిక్సీలోనే వేస్తున్నానండి. సాల్ట్ కంటే కూడా కండుప్పే బాగుంటుంది. ఉజ్జాయింపుకు వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే తర్వాత పిండిలోనేమైనా వేసుకోవచ్చు, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. చూడండి, దీన్ని అయితే మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేస్తే వేసుకోవాలండి. మిగతా రెండు ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఈ విధంగా చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి, ఎంత వీలైతే అంతగా. చూడండి, ఈ పిండిలోనైతే ఉల్లిపాయ మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, దీంట్లోనే కొంచెం పసుపు. చూడండి, పచ్చిమిరపకాయ పేస్ట్ మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. వాటర్ మడుకు వేయొద్దండి, వీటిలలో ఉన్న వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే సొరకాయ తురుముని అయితే వేసేసుకోవాలి. చూడండి, మొత్తం సొరకాయ తురుముని అయితే వేసేసుకోవాలి. చూడండి, పెసరపప్పులోంచి వాటర్ ఏమి రాకుండా పెసరపప్పు మాత్రమే వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పు వేసామండి, చూసుకొని మాత్రమే వేసుకోవాలి, ముందు మాత్రం వేయొద్దు. కలుపుకున్న తర్వాత వేసుకోవాలి. ఒకవేళ వాటర్ అవసరమైతే లాస్ట్లో మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ సరిపడన్ని అయితే వేసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం అయితే దీంట్లో వాటర్ సరిపోతాయి. చూడండి, ఒక్క చుక్క వాటర్ కూడా పోయలేదండి. నేను వేసిన ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు కూడా వేయలేదు. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అసలు వాటర్ పట్టదండి, ఎందుకంటే మన సొరకాయల్లోంచి చాలా వాటర్ వస్తాయి. ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసాము, ప్లస్ మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు వేసాము కదండి. వాటర్ అయితే అసలు అవసరం రావండి. ఒకవేళ అవసరమైతే ఒక చుక్క అట్లా పోసుకోండి, కానీ ఎక్కువ మాత్రం పోసుకోవద్దు.
చూడండి, నేను ఉదయం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా కాబట్టి ఆయిల్లో లేకుండా అయితే నేను మామూలుగా పెంకు మీద అయితే కాలుస్తున్నానండి. చూడండి, దీన్ని కాటన్ గుడ్డనైతే తీసుకొని నీట్గా వాష్ చేయాలి. వాష్ చేసుకొని గట్టిగా పిండేసుకోవాలండి. ఈ విధంగా పరిచేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నాం మనం, చూడండి, కొంచెం కొంచెం పిండిని తీసుకొని మీకు ఎంత సైజు అప్పు కావాలో అంత సైజు పిండిని అయితే తీసుకోవాలండి. చూడండి, నేనైతే ఒక చపాతీ సైజు అంత పిండిని అయితే తీసుకు మనం చపాతీ చేసుకుంటాం కదండి, ఆ సైజు అంత ముద్దనైతే తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి చేతికి. చూడండి, ఈ విధంగా ఎంత వీలైతే అంత పలచగానైతే చేత్తోనే ఒత్తేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుందండి, రాదనుకోవద్దు, మంచిగా వస్తుంది. మనం రొట్టెలు చేసుకుంటాం కదండి, అదే విధంగా చేసుకోవాలి. చూడండి, ఎంత వీలైతే అంత పలచగానైతే ఒత్తేసుకోవాలండి. చూడండి, ఈ విధమైన థిక్నెస్ ఉంటే సరిపోతుంది. చూడండి, చపాతీ పెంకునైతే ఒకటి పెట్టుకోవాలండి తవా. చూడండి, స్టవ్ ఆన్ చేసుకుందాము. ముందు ప్యాన్ మంచిగా హీట్ అవ్వాలి. మన వీడియోలో డీప్ ఫ్రై చేసిన అప్పలు కూడా ఉన్నాయండి, సొరకాయ అప్పలు. ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి. ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. చూడండి, ప్యాన్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, లైట్గా నేను ఈ పిండిలోనైతే సగమేమో ఉదయం బ్రేక్ఫాస్ట్గా టిఫిన్ గానైతే చేస్తున్నానండి. ఇంకొంచెం సే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి అయితే ఇస్తాను. చూడండి, ఈ విధంగా ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. అప్ప వేసుకుందాము. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది మంచిగా. మీకు పెద్దది కావాలంటే వెడల్పుగా కావాలంటే ఇంకా ఒత్తేసుకోవచ్చండి. కొంచెం మరింత పిండి తీసుకోవాలి. మీడియం సైజు కావాలంటే ఈ సైజు అయితే సరిపోతుంది. పైన లైట్గా ఆయిల్ అయితే వేసుకోండి, ఒక టూ are three drops సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా చూడండి ఏ విధంగా పొంగుతుందో. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. చూడండి, ఈ విధంగా మూత అయితే పెట్టేసుకోవాలి. నేనైతే సిమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లో అయితే పెడుతున్నానండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోండి. చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఒకవైపు కాలిన తర్వాత మాత్రమే రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలండి. చూడండి, మంచిగా కాలింది. ఇప్పుడు రెండో వైపుకి రెండో వైపుకి తిప్పినప్పుడు మాత్రం మూత పెట్టుకోవద్దు. ఫస్ట్ టైం మాత్రమే మూత పెట్టుకుంటాము. చూడండి, ఈ వైపు కూడా మంచిగా కాలిందండి. చూడండి, రెండు వైపులు ఈ విధంగా మంచిగా కాలాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే అండి, వెంటనే మాడిపోతుంది, లోపలేం పచ్చి పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే రెండు వైపులు మంచిగా వేగుతుంది. ఈ విధంగా చేయడానికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం రాదండి, కొంచెం అయితే సరిపోతుంది. చూడండి, రెండు వైపులు కాలిన తర్వాత వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతావి కూడా ఎట్లానే వేసేసుకుందాము. చూడండి, ఒక చుక్క ఆయిల్. చూడండి, ఈ విధంగా వెడమ చేత్తో ఒక ఇట్లా పట్టేసుకొని అప్పు అయితే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా అంటేనే చూడండి, అప్పు ఈ విధంగా వేసేసుకోండి. చూడండి, ఒక చుక్క అయితే ఆయిల్ వేసేసుకోవాలి.
వేసి ఆయిల్ వేసేసుకోగానే మూత అయితే పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేయండి. చూడండి, మూత తీసి ఒకవైపు కాలిన తర్వాత మాత్రమే రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఇది కూడా రెండు వైపులు మంచిగా కాలింది. ఇప్పుడు తీసేసుకోవాలండి. అన్నీ ఇదే విధంగా చేసేసుకుందాము. చూడండి, అన్నీ ఏ విధంగా వచ్చాయో. ఇది చట్నీతో కూడా అవసరం ఉండదండి. కారం కారంగా సూపర్గానైతే ఉంటాయండి. ఈ విధంగా ఒక్కసారి బ్రేక్ఫాస్ట్కి అయితే చేసి పిల్లలకి అయితే పెట్టండి. వీక్లీ వన్స్ అయినా పెట్టొచ్చండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.